హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా కానూరు ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో నవతా ట్రాన్స్పోర్ట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ డీసెంట్ ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. సో లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఇది ఏరియా అండి. ఇక్కడ మీరు చూడవచ్చు ఏరియా ఎంత క్లాస్గా ఉందో. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ లెవెల్లో ఉందండి ఫ్లాట్ అయితే. డైరెక్ట్ సేల్లో కొనాలంటే డెఫినెట్గా మీకు 60 ల్యాక్స్ రూపీస్ అవుతుందండి, 60 లక్షల రూపాయలు అవుతుంది. సో మనకి ఎంట్రన్స్లో ఆర్చి, గేటు, సెక్యూరిటీ, సో అదేవిధంగా మనకి లోపల గార్డెను, కిడ్స్ పార్కు, సో ఈ విధంగా మనకి ప్లే గ్రౌండ్, అన్ని రకాల ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ ఉన్న ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి సుమారుగా 1300 SFT వస్తుంది. 1150 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో మీరు కావాలనుకుంటే మీరు పెయింటింగ్ అనేది చేయించుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కానూరులో వస్తుందన్నమాట. సో ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 48 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. 48 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 10వ తారీఖు వరకే ఉందండి. సో 7వ తారీఖున దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఈ ప్రాపర్టీని చూడండి. డెఫినెట్గా మీకు నచ్చుతుందని. ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.